నమస్తే, డిఆర్బి న్యూస్ కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు మండలం ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు. రోడ్డు భద్రత మహోత్సవాల సందర్భంగా ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించి ర్యాలీ నిర్వహించిన మణుగూరు సిఐ సోమ సతీష్ కుమార్. అనంతరం సిఐ సోమ సతీష్ కుమార్ మాట్లాడుతూ, ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాలు తరచూ జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా తమ వాహనాలకు డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, ఆర్సీ కలిగి ఉండాలని, ద్విచక్ర వాహనం నడిపే వ్యక్తి హెల్మెట్ ధరించాలని, కారు డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ సీటు బెల్టు ధరించాలని సూచించారు. నిర్లక్ష్యంగా వాహనాలను నడిపి కుటుంబానికి దూరం కావొద్దని, వేరే కుటుంబాలను బలి చేయొద్దని తెలిపారు. రోడ్డు మీద వాహనం నడిపే ప్రతి ఒక్కరూ సరైన పత్రాలు కలిగి, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ బాధ్యతయుతంగా వ్యవహరించాలన్నారు. ఒక డ్రైవర్ చేసే తప్పు మరొకరి పాలిట శాపంగా మారొద్దని అన్నారు.
ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మా ఎస్పీ గారి ఆదేశానుసారం రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు మణుగూరులో మొత్తం ఉన్న ఆటో యూనియన్లకు సంబంధించి డ్రైవర్లందరినీ కూడా ఈరోజు వారితో మీటింగ్ నిర్వహించి మరి ర్యాలీ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా రోడ్డు మీద జరిగే ప్రమాదాలను మనం ఏ విధంగా నివారించాలి, దానికి సంబంధించి మనం ఎటువంటి డాక్యుమెంట్లు కలిగి ఉండాలి, ఏ ఏ నివారణ చర్యలు తీసుకోవచ్చు అనే దాని మీద వారికి అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా చెప్పేదంటే రోడ్డు మీద ముఖ్యంగా జరుగుతున్న ప్రమాదాల్లో టూ వీలర్లు, దాని తర్వాత వచ్చే ప్యాసింజర్ వెహికల్లో ముఖ్యంగా ఆటోలు అధిక మందిని ఎక్కించుకొని నడపడం, అదేవిధంగా ఎటువంటి పత్రాలు కానీ లైసెన్స్ లేకుండా చాలామంది కూడా ఎవరికి పడితే వారు ఆటోలు నడిపి ముఖ్యంగా ఈ ప్రమాదాల్లో అమాయక ప్రజలు అందరూ చాలామంది ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈరోజు రోడ్డు భద్రతా మహోత్సవాల సందర్భంగా అందరు యూనియన్ల డ్రైవర్లతోటి, ఓనర్లతోటి అందరితోటి కూడా మీటింగ్ నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా సూచించడం జరిగింది, పలు జాగ్రత్త చర్యలు సూచించడం జరిగింది. అదేవిధంగా వారికి సంబంధించిన కొన్ని సమస్యలు ఉంటే కూడా మేము వాటిని పరిష్కరిస్తడం జరిగింది. ఇందుమూలంగా మా అందరికీ చెప్పేది ఏమనగా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చేటప్పుడు సరైన పత్రాలు కలిగి ఉండాలి. అందరూ టూ వీలర్లు అయితే హెల్మెట్లు, కారు వాళ్ళు అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సరైన పత్రాలు కలిగిన వ్యక్తులే వాహనాలు నడపాల్సిందిగా కోరుతున్నాం.